Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. ఈ శనిత్రయోదశి నాడు నేను నవగ్రహాల గుడికి వెళ్ళి శనీశ్వరునికి ఏ విధంగా నేను అభిషేకం పూజ చేశాను అన్నది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ వీడియో నేను ఎందుకు చేయదలుచుకున్నాను అంటే, చాలా నవగ్రహాల టెంపుల్స్లోని పూజారులు ఉండరు. అందుకని అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎలాగా పూజ చేయాలి, ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఎక్కడ అవన్నీ దానాలు ఇవ్వాలి, ఎవరికి దానం ఇవ్వాలి, అవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. వీడియో అన్నది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను టెంపుల్కి అయితే మార్నింగ్ లేచి తలస్నానం చేసి టెంపుల్కి వెళ్ళాను. అక్కడ మాకు టెంపుల్ దగ్గర బయట శనీశ్వరునికి అభిషేకంకి విడిగా అక్కడ సామాన్లు దొరుకుతాయి. అవి తీసుకొని నేను నవగ్రహాల టెంపుల్కి వెళ్ళాను. అక్కడ పంతులు గారు అక్కడ ఏ విధంగా చెప్పారో నేను అక్కడ ఆ విధంగానే అభిషేకం అనేది చేశాను. మామూలుగా మనం ఏ టెంపుల్కి వెళ్ళినా అక్కడ పంతులు గారు ఎలా చెప్తారో అలాగే మనం చేస్తాము, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. సో నేను కూడా అలానే వెళ్ళి అక్కడ పంతులు గారు చెప్పినట్టే చేశాను. అంటే ప్రత్యేకం ఎందుకు చెప్తున్నానంటే, ఒక పూజ పైన చాలామందికి చాలా అభిప్రాయాలు ఉంటాయి. కానీ మనం ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్తామో అక్కడ ఆ పంతులు గారు ఎలా చెప్తారో ఫైనల్గా అయితే మనం అలా చేస్తేనే మంచిది. ఇంకా ఇప్పుడు నేనైతే టెంపుల్కి వెళ్ళాను. అక్కడ స్టార్టింగ్ పూజ ఆచమని అది చేసి గోత్రనామాలు అవి చెప్పారు. తర్వాత అభిషేకం స్టార్ట్ అయ్యింది. ఒకళ్ళ తర్వాత ఒకరు అందరూ కూడా అభిషేకం అన్నది చేసాము పంతులు గారు చెప్పిన ప్రకారం. ఫస్ట్ నువ్వుల నూనె వెయ్యాలి శిరస్సు నుంచి పాదాల వరకు. ఆ తర్వాత నల్ల నువ్వులు పాదాల దగ్గర వెయ్యాలి, శనీశ్వరుని యొక్క పాదాల దగ్గర. ఆ తర్వాత నల్ల వస్త్రాన్ని శనీశ్వరుని యొక్క భుజాల మీద నుంచి వెయ్యాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నైవేద్యంగా కొబ్బరికాయ, అరటిపళ్ళు, నిమ్మకాయ, ఇంకా కొంచెం నువ్వులు, బెల్లం అనేవి పక్కన పళ్ళెంలో పెట్టేసాము మేమైతేను. ఇంకా హారతికి కర్పూరము, ఊదెత్తులు అవన్నీ కూడా తీసుకెళ్ళాము. సో ఊదెత్తులు అవన్నీ చేసి ధూపం ఇచ్చేసిన తర్వాత హారతి కూడా ఇచ్చేసాము. హారతి ఇచ్చిన తర్వాత పంతులు గారు అందరికీ కూడా చేతిలో నీళ్ళు పోస్తే మేము అందరం చేతులు తీసుకున్నాము. కడిగేసుకున్న తర్వాత ఆయన ప్రదక్షిణలు చెప్పారు. నేనైతే 27 ప్రదక్షిణలు చేశాను. చాలామంది 9 ప్రదక్షిణలు చేస్తారు, ఇంకొంతమంది 108 ప్రదక్షిణలు చేస్తారు. ఏదైనా 9 సంఖ్య అన్నది వస్తే మంచిది. అంటే టోటల్ కౌంట్ మనం చేసేది 9 వస్తే మంచిది. మన శక్తి కొలది మనం ఎంత ప్రదక్షిణలు చేస్తే అంత మంచిది అన్నమాట. ఇంకా ఇక్కడ ప్రదక్షిణలు చేసినప్పుడు ఏంటంటే శనీశ్వరునికి స్తోత్రం ఉంటుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం.
ఈ స్తోత్రం అనేది శనీశ్వరునికి సంబంధించిన స్తోత్రము. ఈ స్తోత్రాన్ని మనం చదువుకుంటూ మనం ప్రదక్షిణలు అనేవి చేయాలి. ప్రతి నవగ్రహాల గుళ్ళో కూడా ఈ స్తోత్రాలు ఉంటాయి. అంటే ఈ నవగ్రహాలకి సంబంధించిన స్తోత్రాలు అన్నీ కూడా ఉంటాయి. ఈ స్తోత్రం చదువుకొని గారికి కాళ్ళకి దండం పెట్టి మనం ఏదైనా దక్షిణ ఇవ్వదలుచుకుంటే దక్షిణ ఇచ్చేసి బయటకు వచ్చేసాక కాళ్ళు అయితే ఖచ్చితంగా కడుక్కోవాలి. ఎందుకంటే అక్కడ నూనె అవన్నీ మనకి అభిషేకం చేస్తాం కాబట్టి మనం తర్వాత మళ్ళీ జారిపోకుండా ఏదైనా అవ్వకుండా కాళ్ళు అయితే ఖచ్చితంగా కడుక్కోవాలి. ఆ తర్వాత ఎవరైనా దానం ఇవ్వదలుచుకుంటే అక్కడ బ్రాహ్మడికి మనకి దానం ఇవ్వాల్సిన వస్తువులు అవన్నీ కూడా నేను మా వీడియోస్లో పెట్టాను. Herambsai Vlogs subscribe చేసుకుంటే ఏ ఏ వస్తువులు దానం ఇవ్వాలి శనీశ్వరునికి అన్నది కూడా వేరే వీడియో ఉంటుంది, అది ఒకసారి చూడండి. ఇక్కడ దానం అయితే బ్రాహ్మణుడికి మనం తీసుకెళ్ళిన వస్తువులన్నీ ఇలాగ దక్షిణ పెట్టేసి కొంత ఇవ్వాలి. ఇప్పుడు ఈ పూజలన్నిటి వల్ల నేనైతే ఏం చెప్తాను అంటే, మనం పూజ చేస్తే మనకి కష్టం తొలగిపోతుందా అని కాదు, మనకి కష్టాలను ఎదుర్కొనే ధైర్యం అనేది వస్తుంది. ఇంకా సెకండ్ పాయింట్ ఏంటంటే, మనం కొంచెం సేపైనా గుళ్ళో గడుపుతాం, అంటే ఆలయంలో మనం కొంచెం సేపైనా పాజిటివ్ ఎనర్జీ మనకి వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే, మనం అక్కడ ఖర్చు పెట్టే డబ్బుల వలన కొంతమందైనా ఒక పూట భోజనం చేస్తారు తృప్తిగా. ఒక బ్రాహ్మణుడు కానీ, మనం సామాన్లు కొన్న షాప్ వాళ్ళు కానీ ఎవరికైనా అవి ఒక పూటైనా మనం అన్నం పెట్టినట్టు అవుతుంది.
మనం ఏ పూజలు చేయడానికైనా ఏ పని చేయడానికైనా నమ్మకం, భక్తి అనేవి ప్రధానం. ఇంకా ఇక్కడ నా పూజ అయిపోయిన తర్వాత శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళి తలస్నానం చేసాను అక్కడ పంతులు గారు చెప్పిన విధంగా. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. Thank you so much for watching.